అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా వైఎస్ఆర్సిపి వైఎస్ఆర్సిపి నేను కూడా ఆశిస్తూ సీట్ని నేను నామినేషన్ వేశాను. ఈరోజు మీ అందరికీ తెలుసు వైఎస్ఆర్సిపి ఎవరిని ప్రకటించిందో. కానీ నేను కూడా ఆశిస్తూ రేపు last day, so hundred percent నాకు వస్తుందని ఒక దీని మీద ఈ ప్రెస్ మీట్ అరేంజ్ అయ్యింది. మెయిన్గా నా ఈ ఇక్కడ పుట్టి ఇక్కడే పెరిగిన నేను, అంటే నర్సీపట్నానికి చెందినవాడిని. నేను లోకల్ నాన్ లోకల్ ఆ ఇష్యూ వస్తే నేను ఇక్కడ లోకల్ వాడిని. ఇక్కడ మా నా గురించి ఒక రెండు నిమిషాలు మీ గురించి చెప్తాను. నేను చదువుకునేవాడిని. నేను ఐదు భాషలు మాట్లాడగలను, హిందీ, తమిళ్, తెలుగు అన్ని భాషలు మాట్లాడగలను. ప్లస్ నేను బ్యాంకింగ్ ఇన్సూరెన్స్ సర్వీస్లో చేసి బయటకు వచ్చినాను. ఈరోజు మెయిన్గా ఈ ప్రెస్ మీట్ కారణం ఏంటంటే, నేను కూడా ఆశిస్తున్నాను, సీట్ ఆశిస్తున్నాను వైఎస్ఆర్సీపీ. ప్లస్ ఈ నర్సీపట్నంలో మా మా నాన్నగారు డాక్టర్గా, ఐదు రూపాయల డాక్టర్గా పేరు పొందిన వ్యక్తిగా డాక్టర్ జానకిరామయ్య గారు అబ్బాయిని నేను. సో ఆయన ఆయన్ని ఇంకో పేరు కూడా పిలుస్తారు, గొడౌన్ డాక్టర్ గారు కూడా అని పిలుస్తారు. సో నేను ఎడ్యుకేషన్లో కూడా బాగా చదువుకుని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినాను.
సార్, మీరు స్వతంత్ర అభ్యర్థిగా వేసారా ఏంటి?
స్వతంత్ర అభ్యర్థి ముందు నామినేషన్ వేసాను, రెండు సెట్లు వేసానండి. రెండు సెట్లు స్వతంత్రంగా, రెండు సెట్లు వైఎస్ఆర్సీపీకి కూడా వేసాను. రేపు మూడు గంటల వరకు మనకి టైం ఉంది. సో నేను ఈ ఈ ఈ పర్టికులర్ ప్రెస్ మీట్కి కారణం ఏంటంటే, మా అధిష్టానానికి పైన తెలియజేయడానికి, ఇది నేను కూడా ఉన్నాను రేసులో అని చెప్పడానికి. అంటే వాళ్ళు ఆశిస్తే, వాళ్ళు నాకు డెఫినెట్గా సీటు ఇస్తే నేను గెలిచి చూపిస్తాను. అని కారణం ఏంటంటే, ఇక నీ నేను కూడా ఈ నర్సీపట్నం నుంచే వచ్చినాను. నర్సీపట్నంలోనే చదువుకున్నాను. తర్వాత పై చదువులకి పైకి వెళ్ళాను.
మంచి కార్పొరేట్ సంస్థ నుంచి రాలేదు, నేను ఒక మిడిల్ క్లాస్ సంస్థ నుంచే వచ్చాను. ప్లస్ బ్యాంకింగ్ ఇన్సూరెన్స్లో పనిచేశాను. సో చాలా వరకు చాలా నేను కూడా పాటిస్తున్నాను. సో నేను నాకు కానీ అవకాశం ఇస్తే వైఎస్ఆర్సీపీ తప్పకుండా నేను గెలిచి చూపిస్తాను.
ఇప్పుడు మీరు వైఎస్ఆర్సీపీకి మీకు ఇస్తారని ఎలాగనుకున్నారు? ఇప్పుడు deputy C M Budi Mutyala Naidu already nomination వేశారు. అలాగే ఇప్పుడు ఉన్న ప్రస్తుత ఎంపీ సత్యవతి గారు కూడా వేశారు నామినేషను.
సార్, ఈరోజు డెమో ఎస్ మీరు అడిగిన క్వశ్చన్కి నేను నా ఆన్సర్ ఏంటంటే, డెమోక్రసీలో ఎవరికైనా హక్కు ఉంది, మీకు హక్కు ఉంది, నాకు హక్కు ఉంది. నేను అడుగుతున్నాను, ఇస్తారా లేదా అనేది పైన వాళ్ళ మేనేజ్మెంట్ డిసైడ్ చేస్తారు.
ఇప్పుడు వైసీపీ ఇవ్వకపోతే మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడతారా?
ఇండిపెండెంట్గా వెళ్తాను, బలంగా వెళ్తాను, అందరినీ మోటుకుంటాను, దాంట్లో దాంట్లో ఏమీ సందేహం లేదు. కానీ ఇస్తుందనే ఆశతోనే ఉన్నాను. సో అది ఇస్తారా లేదా అనేది రేపటితో తెలిసిపోతుంది.
ఈరోజు ఎంపీ అనేది
నా బలం ఒకటేనండి, నా ప్రజలే. ఇక్కడున్న పార్లమెంట్ మొత్తం ఆ ఏడు కాన్స్టిట్యున్సీలు ప్రజలే నా బలం.
మీకు మరి మీ సామాజిక వర్గం నుంచి ఏమైనా సపోర్ట్ ఏమైనా ఉందా?
ఓకే,
మీరు ఏ సామాజిక వర్గం చెందిన
సామాజిక నేను ఒక మంచి సామాజిక వర్గం నుంచి చెందినవాడిని. సో నాకు ఇక్కడ అన్ని చోట్ల పట్టుంది. ప్లస్
అయితే ఇండిపెండెంట్గా వేస్తామంటున్నారు. మీ వల్ల ఎవరికి ఎఫెక్ట్ అవుతుంది? వైఎస్ఆర్సీపీకి ఎఫెక్ట్ అవుతుంది.
ఇద్దరికి ఇద్దరికి ఎఫెక్ట్ అవుతుందండి, ఇద్దరికి ఎఫెక్ట్ అవుతుంది. అది ఒక
ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్ మీకు సీట్ ఇచ్చినా మరి ఇప్పుడు ఆర్థికంగా బాగా బలంగా ఉండాలి కదండి. ఆర్థికంగా ఉంటేనే కానీ.
అవన్నీ వస్తాయండి, అన్నీ వస్తాయి. ఎందుకంటే ఖచ్చితంగా గెలుస్తాను, నాతో పాటు ఎమ్మెల్యేలు కూడా గెలుస్తారు.
మీరు అంత స్పష్టంగా ఎలా చెప్పగలుగుతున్నారు? మరి బలమైన ముత్యాల నాయుడు గారు ఉన్నారు కదా.
మరి మీరు పెద్దలతో ఏమైనా వైఎస్ఆర్సీపీ నాయకులతో కానీ పెద్దలతో కానీ టచ్లో ఉన్నారా?
నేను ఆల్రెడీ అన్ని టచ్లో ఉన్నానండి, అందరితోనే టచ్లో ఉన్నాను.
టచ్లో ఉన్నారా?
కానీ అవకాశం గురించి ఎదురు చూస్తున్నాను. వచ్చినప్పుడు ఎవరు చేశారు సార్? ఎవరు చేయలేదు. నేను ఇక్కడ అందరికీ టాబ్లెట్లు ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశాను. కొన్ని ఏరియాలకి అన్ని పర్టికులర్గా ఎవరెవరికి కోవిడ్ వచ్చిందో వాళ్ళందరికీ నేను ఫ్రీగా టాబ్లెట్లు పంచిపెట్టాను. అంటే నా దగ్గర ఏదో డబ్బులు ఉన్నాయని నేను పంచిపెట్టలేదు, ఎందుకంటే సర్వీస్ ఓరియంటెడ్గా చేశాను. అలాగే చాలామంది కోవిడ్లో ఫైట్ చేస్తున్నప్పుడు హాస్పిటల్లో బిల్లులు కట్టక నాకు ఫోన్ చేశారు. చాలామందికి నేను మీలాంటి మీడియా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి కన్స్ట్రక్షన్ ఇప్పించాను బోల్డ్ మందికి. ఈవెన్ చాలామంది చనిపోతే బాడీస్ కూడా ఇవ్వలేదు, అప్పుడు కూడా ఫైట్ చేశాను. ఇంత ఇంతకన్నా ఇంకేం చేయాలి సార్?
మీది సామాజిక నేపథ్యమా?
నేపథ్యంగా నేను రాజకీయాల్లో ఏదో డబ్బులు సంపాదించాలని నేను రాజకీయాల్లోకి రావట్లేదు. ఎందుకంటే నేను బాగా చదువుకున్నాను, నేను ఎక్కడైనా బతకగలను. కానీ రాజకీయంలో సేవ చేయాలని జనాలకి ఈ పర్టికులర్లీ అనకాపల్లి పార్లమెంటు చాలా వెనకబడిపోయి ఉంది. ప్రతి ఒక్కడు వస్తున్నారు, చేస్తానంటున్నారు, కానీ ఏదీ చేయట్లేదు. ఈరోజు మీరు ఎక్కడ ఏది చూసినా కూడా వెనకబడిపోయి ఉంది.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఏమైనా వర్క్ చేశారా?
నేనేమి చేయలేదండి. నేను మొన్నటి వరకు నేను
మరి ఎలా ఆశిస్తున్నారు?
ఎంటర్ప్రెనర్గానే ఉన్నాను.
హ్మ్.
ఓకే, కానీ నా నా కాన్స్టిట్యున్సీ ఎలా వెనక్కి పడిపోయిందో నాకు తెలుసు.
ఎన్ని నిమిషాలు పడతా?
నాకు ఎప్పటి నుంచో ఉంది, ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో రావాలని ఉంది, కానీ టైం గురించి వెయిట్ చేశాను. ఈసారి వైఎస్ఆర్సీపీ గురించి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ అప్లై చేశాను, అన్నీ చేశాను. స్టిల్ రేపు వరకు లాస్ట్ ఛాన్స్ ఉంది కాబట్టి నేను ఇంకా ప్రయత్నిస్తున్నాను.
అంటే మీరు వైఎస్ఆర్సీ
See, నేను ఒక గట్టి స్ట్రాంగ్ సామాజిక వర్గం నుంచి వచ్చినాడు.
ఏ సామాజిక వర్గం ఏంటి? మీ సామాజిక వర్గం చెప్పగలరా?
నేను కాపు కమ్యూనిటీ నుంచి వచ్చినాడు. నా వైఫ్ కమ్మ. ఓకే, కానీ నేను నాకు క్యాస్ట్ ముఖ్యం కాదు ఇక్కడ, నాకు అందరూ ఒకటే. ఎందుకంటే మా ఫాదర్ ఏ రోజు కూడా క్యాస్ట్ గురించి ఏ రోజు చేయలేదు. ఇక్కడ ఆయన చేసిన సేవలన్నీ పూర్ పీపుల్కే చేశారు. నేను కూడా అదే సిస్టంలోనే, ఎందుకంటే మేము చదువుకున్నది ఇక్కడ, తర్వాత హైయర్ స్టడీస్లో ఇక్కడ లేము మేము. ఏ రోజు మాకు క్యాస్ట్ గురించి తెలియదు. కానీ నాకు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని కమ్యూ అన్ని కమ్యూనిటీలో సపోర్ట్ ఉంది.
ఇప్పుడు ప్రస్తుత రాజకీయాలన్నీ సామాజిక వర్గాల చుట్టూతే తిరుగుతూ ఉన్నాయి. మరి మీ సామాజిక వర్గం నుంచి మీకు ఏమైనా భరోసా లభిస్తుందని ఆశిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందనే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా విన్ అవుతాను. నాతో పాటు అందరు ఎమ్మెల్యేలు విన్ అవుతారు, అదే చెప్పదలుచుకున్నాను. మంచి పొజిషన్లో ఉన్నానండి. నేను చదువుకున్నది కూడా ఎంబీఏ ఎల్ఎల్బి చేశాను. ఓకే, నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మా నాన్నగారు సేవ ఎక్కువ చేశారు. ఐదు రూపాయల డాక్టర్ మీకు మోస్ట్ ప్రాబ్లం అందరికీ తెలిసే ఉంటుంది. జానకి రామయ్య గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఓకే, నేను కూడా సేవ చేయాలనే దీంట్లోకి వస్తున్నానే కానీ ఏదో మిగతా ఉద్దేశం నాకేమీ లేదు.
మిగతా నియోజకవర్గాల్లో కూడా మీకు తెలిసాడు బాగానా మిగతా.
ఇప్పుడు
మిగతా మిగతా నియోజకవర్గాల్లో కూడా మంచి పట్టు, లైక్ పాయకరావుపేట కానీ, ఎల్లమంచిలి కానీ, ఓకే, అనకాపల్లి కానీ, చోడవరం కానీ.
మీకు వైఎస్ఆర్సీపీ ఎంపీ టికెట్ ఇచ్చి